రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర యువగళం ఈ రోజుతో ముగుస్తున్న సందర్భం నవశకం పేరుతో విశాఖలో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి ఈ సభలో ఈ యువగళం ఉద్దేశాన్ని వివరించే అవకాశం కనిపిస్తోంది. ఇందుకోసం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు తమ్ముళ్ళు విశాఖ తీరానికి పోటెత్తుతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం ఇదే నవశకం వేదిక మీద పార్టీ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య ఆయన ఈ సభా కార్యక్రమాలను భుజాన వేసుకొని నడిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే సభకి, ఇదే నవశకం ముగింపు సమావేశానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అట్లాగే నారా చంద్రబాబు నాయుడు టీడీపీ జాతీయ అధ్యక్షుడు పాల్గొనే అవకాశం ఉంది. ఇక ఇదే పాదయాత్ర నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు లక్ష్యంగా లోకేష్ బాబు దీన్ని రూపకల్పన చేశారు. కాకపోతే మధ్యలో యాభై ఆరు రోజులు ఇదే పాదయాత్రకి బ్రేకులు పడిన సందర్భం మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ కావడం, రాజమండ్రి జైల్లో ఉండడం, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే పాదయాత్రను ఎక్కడైతే నిలుపుదల చేశారో అక్కడి నుంచే నారా లోకేష్ బాబు దీన్ని పునరుద్ధరించడం మనకందరికీ తెలుసు. ఇక ఈరోజు ఇక మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ఈ భారీ బహి నవశకం పేరుతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత ఇక ఏపీ ప్రజలకు ఏం చేయబోతున్నారు, ఈ యువగళం పాదయాత్ర ద్వారా ఏం చెప్పారు, ఎంత ఎన్ని వేల మందిని కలుసుకున్నారు, ఎన్ని వేల కార్నర్ మీటింగ్ జరిగాయి, ఎన్ని బహిరంగ సభలు జరిగాయి, ఏ ఏ రంగాల ప్రజలను నారా లోకేష్ కలుసుకున్నారు అనే అంశాలను కూడా ఆయన చెప్పే అవకాశం ఉంది. ఇక రాబో రాజకీయాల్లో ఇలాంటి పాదయాత్రలు కీలక ప్రభావం చూపిస్తాయనే అంశాన్ని కూడా నారా లోకేష్ చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈరోజు మొత్తం సాగర తీరం మొత్తం కూడా ఆ విశాఖ ఇదే నవశకం సభకి మొత్తం తెలుగు తమ్ముళ్ళు పసుపుమయమైన పరిస్థితి అయితే స్పష్టంగా కల్పిస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇక విశాఖ తీరానికి చేరుకుంటున్న పరిస్థితి. తెలంగాణ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పెద్ద ఎత్తున ముఖ్య నాయకులందరూ కూడా విశాఖ చేరుకున్నారు. సామాన్య కార్యకర్తలు అట్లాగే పార్టీ శ్రేణులు కూడా విశాఖ చేరుకున్నారు. ఇక ఏపీలో కూడా చంద్రబాబుతో సహా ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త ఈరోజు విశాఖ బాట పట్టారు. ఏం చెప్తారు ఇటు నారా చంద్రబాబు నాయుడు కానీ అట్లా లోకేష్ బాబు కానీ, ఇక అత్యంత కీలకంగా ఈ పార్టీలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న పవన్ కళ్యాణ్ ఏం చెప్తారనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది. ప్రజలు కూడా మహానాడుకు ఏ రకంగా పోటెత్తుతారో అదే రకంగా అంతకు రెట్టింపు స్థాయిలో ఈ నవశకం ముగింపు కార్యక్రమాన్ని కూడా ప్రజలు వస్తున్నట్లుగా కూడా మనకి వార్తలు వస్తున్నాయి. ఇక రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల దృష్టి ఈ నవశకంలో ఏం చెప్తారు పాల్గొన్న పెద్దలు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ నారా లోకేష్ కానీ అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాత్ హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.